విద్యార్థులు ఈరోజు తీవ్రంగా నష్టపోయారు కాబట్టి మళ్ళీ కూడా పరీక్ష నిర్వహించాలని చెప్పేసి
neet పరీక్షను రద్దు చేయాలని కోరుతూ భూపాలపల్లి మండలంలోని కొమరయ్య భవన్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు cpi ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేసే క్రమంలో పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. ఉద్రిక్తత నడుమ మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు cpi నాయకులు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ నిర్వహించిన neet పరీక్షల్లో పేపర్ లీకేజ్తో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు.
720 మార్కులకు 719, 18, 17, 16 మార్కులు మరి సాధ్యం కాదు. చరిత్రలో ఎన్నడూ కూడా ఇట్లాంటి మార్కులు రాలేదు. ఇది కేవలం పేపర్ లీకేజీ, అదేవిధంగా neet scam ద్వారానే జరిగిందని చెప్పేసి మేము అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే కట్ ఆఫ్ మార్కులు ఉంటాయి. 180 మార్కులకు కట్ ఆఫ్ మార్కులు మరి ఖచ్చితంగా ఉంటాయి. 180 ప్రశ్నపత్రాలకు ఒక్క ప్రశ్నపత్రం తప్పు చేసినా కూడా కట్ ఆఫ్ మార్కులు ఉంటాయి. మరి ఎటువంటి కట్ ఆఫ్ మార్కులు లేకుండా ఈరోజు 67 మంది విద్యార్థులు టాపర్లు ఎలా వచ్చారని చెప్పేసి మేము cpi పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం.
వెంటనే ఎన్టీఏను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేనట్లయితే cpi party ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున ఢిల్లీని ముట్టడిస్తామని ఈ సందర్భంగా cpi party ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. మరి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు వెలువడుతున్నాయి. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, దేశవ్యాప్తంగా యూనివర్సిటీలో మరి పెద్ద ఎత్తున విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. ప్రజా సంఘాలు, పార్టీలు, అన్ని పార్టీలు కూడా ఈరోజు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మరి నినాదం చేస్తున్నాయి. ఇప్పటికైనా మోదీ నువ్వు విద్యార్థుల క్షమాపణ చెప్పి మళ్ళా neet పరీక్షను యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో cpi party నాయకులు ఖ్యాతరాజు సతీష్, నాయకులు జోసెఫ్ వేముల, శ్రీకాంత్ తిరుపతి తదితరులు పాల్గొన్నారు.